Welcome to CMD news. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వింజమూరు మండలం శంఖవరం గ్రామంలో బీజేపీ నేతలు పల్లె పల్లెకు భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకోవడమే ప్రధాన లక్ష్యమని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు, వింజమూరు మాజీ జెడ్పీటీసీ సభ్యులు పులిచెర్ల వెంకటనారాయణ రెడ్డి, బీజేపీ మండల అధ్యక్షులు డేగా మధు యాదవ్, స్థానిక నాయకులు మెడబలిమి రామచంద్రయ్య, భూమిరెడ్డి పెంచల్ రెడ్డిలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారు గ్రామంలో విస్తృతంగా పర్యటించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అలాగే అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించారు. అక్కడి పిల్లలతో కొద్దిసేపు ముచ్చటించి వాళ్లకు అందజేసే మెనూను పరిశీలించారు. అదేవిధంగా స్కూల్ దగ్గర ఉన్నటువంటి డ్రైనేజీ సమస్యను ఎంపీడీఓ దృష్టికి తీసుకెళ్లారు. కరెంటు సమస్యను జిల్లా ఎలక్ట్రికల్ ఎస్ఈ దృష్టికి తీసుకెళ్లారు. హెల్త్ క్లినిక్ మీద ఆరోపణలు వచ్చిన సందర్భంలో దాన్ని కూడా సందర్శించి సంబంధిత అధికారులతో మాట్లాడారు.
Open
అర్జుడు
నీ ఓపెన్
రైట్.
కానీ హారిక, హారిక, ఎక్కడికి?
తర్వాత నెక్స్ట్
ఇట్లా ఇచ్చేసి, ఇట్లా ఇచ్చేసి, ఇట్లా ఇట్లా.
జనవరికి ఏం చెప్పు.
నేను వేస్తాను కదా,
జనవరి,
నేను వేస్తా,
ఫిబ్రవరి, పెళ్ళికి పిలుపు, మార్చ్ మామిడి పూత, ఏప్రిల్ ఎండల మెండు, జూన్ శివరాత్రి, మే శివరాత్రి, మూడో సింహం, ఆగస్ట్ ఆవులమంద, సెప్టెంబర్ చలవేరువాడు, అక్టోబర్ అందం ఒకటి, డిసెంబర్ డిడి డిక్కి.
నేను వేసేస్తా. నేను వేసేస్తా.
గ్రామానికి కార్యకర్తలు, బీజేపీ నాయకులన్న కార్యక్రమాన్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శంఖవరం గ్రామానికి మండలాధ్యక్షుడు డేగా మధు, తర్వాత రామచంద్రయ్య గారు, తర్వాత మోహన్ రెడ్డి గారు మిత్రులతోటి కార్యకర్తలతో రావడం జరిగింది. ఇందులో భాగంగా శంఖవరం ఆరోగ్య కేంద్రాన్ని పర్యటించడం జరిగింది. అందులో ఉన్నటువంటి లోపాలు మంచి కూడా వాళ్ళ సంబంధిత అధికారులతోటి స్టాఫ్ తోటి కూడా మాట్లాడటం జరిగింది. ఆడైతే కొంచెం వాళ్ళ యొక్క కార్యాచరణ సరిగా లేదని చెప్పి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రెండోది, ఇప్పుడు అంగన్వాడీ స్కూల్కి వచ్చాము. ఇక్కడ కూడా పిల్లలు బాగానే సౌకర్యంగా ఉన్నారు. అయితే వాళ్ళకి ఒక రూము కావాలని చెప్పిన వాళ్ళు అడుగుతున్నారు. అది కూడా మండల ఎండిఓ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్కూల్ కాడికి కూడా వచ్చాము. ఈ స్కూల్కు ముందు పక్కన డ్రైనేజ్ సమస్య బాగా ఉంది. ఈ సమస్య గురించి కూడా పంచాయతీ ప్రెసిడెంట్ తోటి మాట్లాడి, సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి ఈ కార్యక్రమాలన్నింటి కూడా ఈరోజు శ్రీకారం చుట్టాం. ఇదే విధంగా ప్రతి గ్రామానికి, మండలంలోని ప్రతి గ్రామానికి వెళ్ళి ఆయా గ్రామాల్లో పారిశుద్ధ్యం గురించి, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ఈ ఏ అయితే కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, విద్య, ఆరోగ్య, మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయనే దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కార్యాలయాల్లో, సంబంధిత కార్యాలయాల్లో మోడీ పటం కూడా పెట్టేటట్టుగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై హింద్.
ఎంపీడీఓ గారితో మాట్లాడడం జరిగింది. తర్వాత కరెంటు సమస్య తీవ్రంగా ఉంది. చిన్న గాలి తోలిన 2-3 రోజులు మా గ్రామానికి విద్యుత్ సరఫరా అనేది జరిగే పరిస్థితి లేకుండా ఉంది. తర్వాత కరెంటు స్తంభాలు చాలా వరకు డ్యామేజ్ అయి ఉన్నాయి. వాటిని వేరే పోల్లు మార్చమని చెప్పి ఎన్నో రోజుల నుంచి అధికారులకి విజ్ఞప్తులు చేస్తున్నాము. కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు పంచాయతీ వాళ్ళు చేయాలి, మా పని కాదని చెప్పి వాళ్ళపైన నేను చెప్తున్నారు. పంచాయతీ వాళ్ళు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలని చెప్పి వీరు వారిపైన వారు వీరిపైన చెప్పుకుంటూ కాలయాపన జరిపిస్తున్నారు. ఈ సమస్యల్ని పై అధికారులు ఖచ్చితంగా విచారించి తగిన పనులు చేసి వాటి ఇబ్బందులు లేకుండా చేయాలని కోరుకుంటున్నాము. జై హింద్, జై Bharatiya Janata Party.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.